హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. పండగ కదా ఈరోజు, చాలా బాగా చేసుకున్నాం అందరం. ఈ కృష్ణుడికి అభిషేకం అవి చేయించేసి చాలా బాగా చేసుకున్నామండి. నైవేద్యం పెట్టుకొని పొంగల్ చేసి నైవేద్యం పెట్టాను, వెన్న నైవేద్యం పెట్టాను, చాలా బాగా చేసుకున్నాము. ఓకేనా? నేను ఎలా చేసుకున్నాను ఏంటన్నది చూడండి. మనం పొద్దుటే లేచి శుభ్రంగా పండగలప్పుడు, పర్వదినాలప్పుడు ఇలాగా శుక్రవారాలు, నాలుగో శుక్రవారం కదండి, నీట్గా పొయ్యి బండ అంతా తుడుచుకొని చక్కగా పొయ్యి అంతా క్లీన్ చేసుకొని పొయ్యికి బొట్లు పెట్టుకుంటే చాలా మంచిదండి. చూడండి, శుభ్రంగా కడిగి మనం బొట్లు పెట్టుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. తులసి చెట్టుకి వాటర్ పోద్దామని చెప్పి చెంబు తీసుకెళ్ళాను అనమాట. గడప ముందల నీట్గా కడిగి గడపను తుడుచుకోవాలన్నమాట. ముందు పొడి క్లాత్ పెట్టి తుడుచుకొని ఆ తర్వాత బొట్లు పసుపు రాసి బొట్లు పెట్టుకుంటే చూడండి ఎంత అందంగా ఉందో, అసలు చాలా బాగుంటుంది అనమాట. ఇంటి ముందు మనకు నిండుగా ఉంటుంది. చక్కగా ఇటు ఉత్తరం వాకిలికి వెళ్ళి ముగ్గులు పెట్టుకున్నాను, పసుపు కుంకుమ వేసుకున్నాను. తులసి చెట్టు దగ్గర చక్కగా అలికి ముగ్గులు పెట్టుకున్నానండి. ఇటు ఉత్తరం వాకిలికి వెళ్ళి కూడా మనం పెట్టుకోవాలన్నమాట, అది గడపకు పూజ చేసుకోవాలన్నమాట. తర్వాత పొంగల్ చేద్దామని చెప్పేసి బియ్యం నానబెట్టాను. బియ్యము పెసరపప్పు నానబెట్టుకున్నాను. నానితే తొందరగా అయిద్దండి, చాలా అసలు కరిగిపోయిద్ది అనమాట నోట్లో వేసుకుంటే అంత బాగుంటుంది పరమన్నం. వేసుకు చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ నానాలి బియ్యమను. పచ్చిశనగపప్పు అయినా వేయచ్చు, కందిపప్పు అయినా వేసుకోవచ్చు, పెసరపప్పు అయినా వేయచ్చు అనమాట, మీ ఇష్టం. నేనైతే ఎక్కువ పెసరపప్పు వేస్తాను. తర్వాత అండి వీళ్ళకి వంట చేయాలి కదా, ఇంకా వంకాయ టమాటా పెరిగేసి చేశాను అనమాట. వంకాయ టమాటా పెరిగేసి మళ్ళీ వంకాయ టమాటా పచ్చడి చేశాను, చాలా బాగుంది పచ్చడి కూడాను. తర్వాత పాలు పొంగినాయండి పొంగలకి, ఎసర్లో పాలల్లో బియ్యం వేసుకుంటున్నాను. ఇటువైపు ఏమో వంకాయ టమాటా కూర అయిపోయింది, పెరిగేసి చేశాను, చాలా బాగుంటుందండి ఇది. అసలు మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం అన్నమాట ఇలా చేసుకుంటే. ఇది కూడా ఉడుకుతూ ఉంది, సిమ్లో పెట్టి ఉడికించుకుంటే చాలా మంచిదన్నమాట, ఉడికిద్ది అనమాట బాగా. తర్వాత అదిగో పచ్చడి కూడా అయిపోయిందండి, సూపర్ సూపర్ పచ్చడి అనమాట, చాలా బాగుంటుంది. కొంచెం ఒక్క బొట్టు నెయ్యి వేసుకుంటే ఇంకా దాని టేస్టే వేరనమాట, అంత బాగుంటుంది వంకాయ పచ్చడి. వంకాయ పచ్చడి చేశాను, వంకాయ టమాటా పెరుగు పచ్చడి చేశానండి. తర్వాత పొంగల్ కూడా అయిపోయింది. యాలక్కాయలు వేసాను, జీడిపప్పు వేయించుతున్నాను, వేయించుకొని వేసుకోవాలన్నమాట నేతిలో వేసుకుంటే చాలా బాగుంటాయి.
జీడిపప్పు ఒక్కటే వేసానండి, కిస్మిస్ వేస్తుంటే వీళ్ళు తింటలేదు, కొంచెం పుల్లగా వస్తున్నాయని తింటలేదు. తర్వాత కాచిన పాలన్నమాట పైన పోస్తే మంచి కలర్ ఉంటుంది అవి పొంగలై, చాలా బాగుంటుంది. అలా వదిలేసామనుకోండి ఇక మనం దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి నైవేద్యం పెట్టుకునేటప్పుడు అలా కలుపుకుంటే బాగుంటుంది అన్నమాట. తర్వాత పొయ్యి ఆఫ్ చేశాను. చూడండి దేవుడి రూమ్లో అన్నీ క్లీన్గా కడిగేసి అక్కడ పెట్టుకున్నాను. తర్వాత అంతా శుభ్రంగా తడిబట్ట పెట్టి తుడుచుకొని క్లీన్ చేసుకొని, ఆ తర్వాత కలశం అండి. కలశంకి నేను చెమ్ము, రాగి చెమ్ములోనే వాటర్, మంచి వాటర్ అన్నమాట. మోటర్ వేసి పట్టుకొచ్చాను. మంచి వాటర్ చెమ్ము నిండా వేసుకోవాలి. తర్వాత రోజు వాటర్ వేయాలండి. రోజు వాటర్ వేసుకొని ముందు చెమ్ముకి శుభ్రంగా క్లీన్ చేసుకొని చెమ్ము నీట్గా కడిగి స్వస్తికైనా వేసుకోవచ్చు, బొట్లైనా పెట్టుకోవచ్చు అలాగా. తర్వాత పసుపు 3 సార్లు పసుపు వేయాలండి. 3 సార్లు పసుపు, 3 సార్లు కుంకుమ వేసి తర్వాత అక్షంతలు వేసుకోవాలన్నమాట. తర్వాత గంధం కొంచెం 3 3 సార్లు వేసుకోవాలండి పసుపు కుంకుమ. అమ్మవారిని ఆహ్వానించుకుంటాం కదా, ముగ్గురమ్మల మూల కుటుంబ పెద్దమ్మ అమ్మవారు, లక్ష్మీదేవి, సరస్వతి అమ్మవారు, ముగ్గురు అమ్మల్ని పిలుచుకొని చక్కగా ఆహ్వానించుకుంటాం అన్నమాట మనం కలశంలోకి. తర్వాత గంధము చూడండి, కర్పూరం అనమాట, పచ్చ కర్పూరం అండి. అసలు ఆ కర్పూరం వేస్తే చాలా బాగుంటుంది. తర్వాత ఖర్జూరకాయ, 2 ఖర్జూరకాయ, 2 వక్కలు. నేను ఇలా పెట్టుకుంటానండి ఎప్పుడైనా. 2 యాలుక్కాయలు, ఇలాచి అంటారు కదా, అది మేము యాలక్కాయలు అంటాము. ఒకటి పసుపు కొమ్మ అండి, దానికి పిల్లకుంట చూసారా పక్కన, ఒంటి కొమ్మ వేయద్దు, పిల్లకుండ కొమ్మ వేయాలి. ఒకటి 5 రూపీస్ కాయిన్ అయినా, 1 రూపీ కాయిన్ అయినా, 2 రూపీస్ కాయిన్ అయినా ఒకటి వేసుకోవచ్చు. తర్వాత ఇలా వేసుకుంటానండి నేను ప్రతి ఒక్కటి ఇలా కలశంలోకి ఇలా వేస్తానన్నమాట. తర్వాత బిలవదళాలు, తర్వాత మర్భం, దవనం, ఇలా మనకి పువ్వులు అన్ని ఫ్లవర్స్ వేసుకోవచ్చండి. మనకి ఎక్కువ అమ్మవార్లకి ఏమి ఇష్టం, చామంతి, గులాబీ, దవనం, మర్భం, బిలవపత్రి ఇలాంటివన్నీ ఇష్టం అన్నమాట. ఎర్రని పువ్వు వేసుకోవాలి చక్కగా. ఎర్రని పువ్వు వేసుకొని తమలపాకులతో కానీ మామిడాకులతో కానీ అలంకరించుకొని ఎర్రని అక్షంతలు వేసుకోవాలండి. ఎర్రని అక్షంతలు వేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట అమ్మవారికి. చూడండి అది అలాగా చెమ్ము నిండా వాటర్ పోయాలి, వెళ్తుండకూడదు అనమాట. తర్వాత కంకణం కట్టుకోవాలండి. కంకణం కట్టేసుకొని తర్వాత మా బియ్యం పోసి ఒక ప్లేట్ నిండా బియ్యం పోసి ఆ బియ్యంలోనూ 2 ఆకులు వేసి తమలపాకులు కానీ మామిడాకులు కానీ మీ ఇష్టం అన్నమాట. మందార ఆకులు ఉన్నా పెట్టుకోవచ్చు అనమాట. పెట్టేసుకొని దాని మీద పసుపు కుంకుమ వేసి ఇక అమ్మవారిని కొబ్బరికాయ పెట్టేసుకొని, జాకెట్ పీస్ ఉంటే జాకెట్ పీస్, లేదంటే ఓన్లీ కొబ్బరికాయ పెట్టేసుకొని అయినా మన వస్త్రం ఉంటుంది కదా, ఆ వస్త్రం వేసి అయినా చక్కగా కూర్చోబెట్టుకోవచ్చు అనమాట అమ్మవారిని. అలాగా కంకణం కట్టాలండి, కంపల్సరిగా కంకణం కట్టాలి అమ్మవారికి. ఇలా చేసుకుంటానండి నేను. గురువారం తీస్తాను, శుక్రవారం కలశం పెట్టుకుంటాను ఎప్పుడైనా. ఆ గురువారం తీసిన కొబ్బరికాయ ఉంటుంది కదా, శుక్రవారం రోజు కడతానన్నమాట. అది వడిలిపోతేనేమో చెట్ల మీద వేస్తాను, వడలిపోతేనేమో ఈయన చేతికి, మా ఆయన చేతికి కడతాను కంకణం తీసి, అలాగనమాట. తమలపాకులు ఉన్నాయండి మా చెట్టు, తమలపాకులు కోసుకొచ్చేసి 5 ఆకులు పెట్టుకోవాలన్నమాట. 5 ఆకులు పెట్టుకొని, మామిడాకులు అయితే వడబడవండి, మీకు వారం రోజులున్నా కూడా వడబడవన్నమాట. ఇంకా తమలపాకులు పెట్టాను నేను అందుబాటులో ఉండేగా. కొబ్బరికాయ కూడా పీసున్న కొబ్బరికాయ తీసుకోవాలి, ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఎప్పుడైనా కలశానికి పీసున్న కొబ్బరికాయ తీసుకోవాలండి. పీసులు ఏం తీసుకున్నారనుకో కింద వాటర్ ఉంటాయి కదా, ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. పీసున్న కొబ్బరికాయ తీసుకొని చక్కగా పసుపు రాసి అమ్మవారిది మనం కళ్యాణ బొట్టు ఉంటుంది కదా, అట్లా కుంకుమ పెట్టేసుకొని పైన జాకెట్ పీస్ పెట్టుకుంటే చక్కగా ఉంటుంది అన్నమాట ఇక కలశం. అలాగా తర్వాత ఒక ప్లేట్ నిండా బియ్యం తీసుకొని ఆ బియ్యం పైన 2 ఆకులు, తమలపాకులు కానీ చెప్పాను కదా, మందార ఆకులు కానీ మామిడి ఆకులు కానీ ఏ ఆకులు ఉంటే ఆ ఆకులు అలా పెట్టేసి పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని ఆ ఆకుల మీద కలశం కూర్చోబెట్టుకోవాలన్నమాట. అలాగా చక్కగా అలా కూర్చోబెట్టుకొని కంకణానికి కూడా అండి గంధం బొట్లు పెట్టుకోవాలి. గంధము కుంకుమ అలా అలంకరించుకుంటే చాలా అందంగా ఉంటుందన్నమాట. అలాగా పెట్టేసానండి. అదిగో పువ్వులు పెట్టాను, వస్త్రం వేసాను, గాజులు పెట్టాను, పువ్వులు గులాబీ పెట్టాను అమ్మవారికి, అలా అలంకరించుకున్నాను అనమాట. కలశం అంటే నేను ఇలా పెట్టుకుంటానండి. కలశంలో వేయాల్సినవన్నీ చూపించాను కదా, సుగంధ ద్రవ్యాలు ఉంటే కొంచెం ఇది సెంటు అంట, కొంచెం ఇది ఇవైనా వేసుకోవచ్చు అనమాట. తర్వాత అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని చక్కగా అభిషేకం చేసుకున్నాను. మీకు చూపించలేదులేండి. అభిషేకం చేసి పసుపు కుంకుమ గంధము అన్నీ అలంకరించేసుకొని అలా పెట్టుకున్నాను. అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను అనమాట. కామాక్షి అమ్మవారి దీపం, వెంకటేశ్వర స్వామి అందరినీ చక్కగా పూజించుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు శ్రీకృష్ణుడి జన్మదినోత్సవం కదండి ఈరోజు, ఆయన్ని అభిషేకం చేసుకుందాం కృష్ణుడికి. ఫస్ట్ మనం ఏ చేసినా కూడా ఫస్ట్ వినాయకుడు చేయాలి కదా, వినాయకుడికి కృష్ణయ్యకి అభిషేకం చేసుకుందాం.
చిన్ని కృష్ణయ్య రాధాకృష్ణులతోటి తీసుకోవాలండి. ఓన్లీ కృష్ణుడే ఉండాది తీసుకున్నాను అప్పుడు నేను. ఈసారి రాధాకృష్ణుడు ఉండాది తీసుకోవాలన్నమాట. ఫస్ట్ శుద్ధ జలాలతోటి అభిషేకం చేసుకోవాలండి. అభిషేకం చేసిన తర్వాత పాలతోని, తేనెతోను, కొబ్బరి నీళ్ళతోని, అన్నీ మన ఇష్టం అన్నమాట. అన్నీ ఏది ఉంటే అది చక్కగా మంచి శుద్ధమైన వాటితోటి మంగళకార్య ద్రవ్యాలతోటి అభిషేకం చేస్తే చాలా చాలా మంచిదండి. ఏది చేసినా మనం ఫస్ట్ మన గణపయ్య చేసుకోవాలి. బుజ్జి గణపయ్య ఎలా ఉన్నారు చూసారా? అసలు మా దగ్గర ఉన్న కృష్ణుడి బొమ్మ చాలా అందంగా ఉంటుందండి. మొహం కళ ఎంత బాగుంటుందో. తర్వాత దీపాలు వెలిగించుకొని అయ్యవారిని గణపయ్యని ఆహ్వానించుకొని మనం పూజ అభిషేకం చేసుకోవాలన్నమాట. ఆయన ఆహ్వానించుకొని చక్కగా ధూపం వేసుకోవాలండి. ధూపం వేసుకొని ఆహ్వానించుకుంటే తర్వాత ఇంకా మనం ఎలాంటి ఏ అభిషేకాలన్నా చేసుకోవచ్చు. చూడండి ఆ గణపయ్య ఎంత అందంగా ఉండారో. ఫస్ట్ పాలతోనండి, పాలతో అభిషేకం చేసుకోవాలి. పాలతోనూ, తర్వాత పెరుగుతోనూ, తర్వాత తేనె, పంచదార, ఇలాగ పండగలప్పుడు చక్కగా అభిషేకం చేసుకుంటే చాలా చాలా మంచిదండి. మనకి ఇంట్లో ఎప్పుడు అభిషేకాలు జరుగుతూ ఉంటే మంచిదన్నమాట. అమ్మవారికి ఇట్లా పండగలు వచ్చినప్పుడు ఏ దేవుడికంటే ఆ దేవుడికి ఇలా అభిషేకాలు చేసుకోవాలి. తర్వాత తేనెతోనూ అసలు ఇలా చేసుకుంటా ఉంటే ఎంతైనా చేయబుద్ది అనమాట. మనకి అసలు ఇదనేది అలసట అనేది రాదనమాట. ఇలా చేసుకుంటా ఉంటే ఇంకా చేయాలి చేయాలనిపించింది కదా. తర్వాత పంచదారతోటి ఇలా పిల్లలు ఉంటే పిల్లలతో చేయించితే చాలా మంచిదండి. వాళ్ళకి బాగా చదువు వచ్చిద్ది, మంచి విద్యా బుద్ధులు వస్తాయి. ఇలాగ నెయ్యితో కూడా చేసుకోవాలండి. అలాగా ఆవు నెయ్యి గేదె నెయ్యి వద్దు, ఆవు నెయ్యితోనే చేసుకోవాలన్నమాట. అలాగా ధూపం దీపం చక్కగా అభిషేకం చేసిన తర్వాత ధూపం దీపం చూయించేసి అట్లాగా.
అలాగా చక్కగా ధూపం, దీపం, పుష్పం అన్నీ చూయించేసి మంగళహారతి, అదే మా కర్పూర హారతి ఇవ్వాలండి. కర్పూర హారతి ఇచ్చిన తర్వాత పక్కకి పెట్టుకొని మనం కూడా హారతి తీసుకొని తర్వాత మామూలు జలాలతోటి మళ్ళీ శుద్ధమైన జలాలతోటి చక్కగా అభిషేకం చేయాలన్నమాట. అభిషేకం చేసుకొని తీసి మంచి జలాలతోటి నీట్గా కడిగి అప్పుడు మళ్ళీ వేరే ఇస్త్రాకేసి తమలపాకు వేసుకొని కృష్ణయ్యని కూర్చోబెట్టుకోవాలి. మనం సింహాసనం వేసుకొని చక్కగా కూర్చోబెట్టుకోవాలన్నమాట. అలాగా మా గణేశుడు చూడండి ఎలా ఉన్నారో, ఆయన్ని అక్కడ అమ్మవారి పక్కకే ప్రతిష్ఠించుకుంటాను కదా ఎప్పుడు, అక్కడే చేసుకున్నాను అనమాట. కృష్ణయ్య చూడండి ఎలా ఉన్నారు అసలు, అదిగో వేణు ఊదుతున్నట్టు చక్కగా ఉన్నారండి. మొహం కళ అస్సలు సూపర్గా ఉంటుంది అనమాట, బాగుంటుంది. అలా కూర్చోబెట్టుకొని ఇక మనం అర్చన చేసుకోవాలన్నమాట. బిలవదళాలతోటి, దవనం, మర్భం, పుష్పాలు, ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతోటి. పారిజాతం పువ్వులు అంటే చాలా మంచిదండి. ఇంకా నా దగ్గర నాకు పారిజాతం పూలు దొరకలేదన్నమాట. ఈ పూలతోటి మామూలుగా జాజులతోటి, మల్లెలతోటి ఇలా పూజ చేసుకోవచ్చు. జాజి పూలు ఉన్నాయండి మా చెట్టు, అవి కోసుకొచ్చుకొని చక్కగా ఇది తులసి ఆకు, తులసి అమ్మవారు తులసి ఆకుతోటి కూడా అర్చన చేసుకోవాలన్నమాట. అలాగా తులసి దళాలతోటి అర్చన చేస్తే చాలా మంచిదండి కృష్ణుడికి. అలాగా మనకి శంఖం పువ్వు పూసింది తీసుకొచ్చి అవి వాటితో కూడా అర్చన చేసుకోవాలి. జాజి పూలు, మల్లె పూలు, సంపంగి పూలు ఇవి అంటే చాలా ఇష్టం అండి కృష్ణుడికి. ఇలాంటి పువ్వులతోటి అర్చన చేస్తే చాలా మంచిదన్నమాట. చూడండి కమ్మని వాసన, అర్చన చేస్తుంటే ఎంత బాగుండారో, పూల తోటలో ఉన్నట్టే ఉన్నారు ఆయన కదా. <laughs> జాజులు, మల్లెలు, విరజాజులు ఇలాగా వీటితోటి చేస్తే చాలా మంచిది అమ్మవారికి, కృష్ణుడికి, కలశంకి ఇలాంటి పువ్వులతోటి అర్చన చేసుకోవాలన్నమాట. చక్కగా అలా అర్చన చేసుకున్నానండి. నాకు మనసు తృప్తి అనిపించింది, చాలా బాగా చేసుకున్నాను. తర్వాత అక్షంతలు వేసుకొని చూడండి కృష్ణయ్య మునిగిపోయారు పూలల్లో. కృష్ణుడి ఫోటో తీసుకొచ్చాడండి మా నాన్న. కాశీకి వెళ్ళినప్పుడు కృష్ణుడి ఫోటో తీసుకొచ్చాడు అనమాట. తీసుకొచ్చి అప్పుడు మా బాబు పుట్టలేదు, ఏది 16 సంవత్సరాల కిందట, 16-17 సంవత్సరాలు అయిద్దిలే, పుట్టలేదన్నమాట మా అబ్బాయి. పుట్టకపోతే ఇంకా మా నాన్న కృష్ణుడి ఫోటో తీసుకొచ్చి ఇచ్చాడు. చిన్న బాలుడు అనమాట, చక్కగా చిన్న ఫోటో అండి, ఒక చెక్కలాగుందనమాట ఆ ఫోటో కూడా. ఇంకా ఆ ఫోటో తీసుకొచ్చుకొని పూజ చేసిన తర్వాత మా అబ్బాయి పుట్టాడు. అలాగా చాలా కృష్ణయ్య భలే మహిమలు గల ఆయనండి. ఆయన పూజ చేసుకోలే కానీ మనకు లేదంటే ఏది ఉండదు. తర్వాత అమ్మవారికి కుంకుమార్చన చేసుకుందామని శ్రీచక్రం ఉంది నా దగ్గర, కుంకుమార్చన చేసుకుందాం అని చెప్పేసి శ్రీచక్రంని సిద్ధం చేసి పెట్టుకున్నాను. తమలపాకు వేసుకొని అక్కడ అర్చన చేసి పెట్టుకున్నాను, సిద్ధం చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత అమ్మవారికి కూడా మర్భం, దమనం ఇలా పువ్వులు అన్నీ అలంకరించేసుకొని తర్వాత కుంకుమార్చన చేసానండి. కుంకుమార్చన చేసుకొని రోజు మన పిల్లలు కానీ ఇంట్లో ఈయన కానీ బయటికి వెళ్ళేటప్పుడు కుంకుమ పెట్టి వెళ్తే చాలా మంచిదన్నమాట. మనం అర్చన చేసిన కుంకుమ శుక్రవారం శుక్రవారం ఇలా చేసుకోవచ్చండి కుంకుమార్చన అమ్మవారికి. చాలా మంచిది. అమ్మవారికి కుంకుమ అంటే చాలా ఇష్టం అన్నమాట. అలాగా శుక్రవారం శుక్రవారం ఇలా కుంకుమార్చన చేసి చూడండి అమ్మవారికి. యాలకులు మాలేయండి, కుంకుమార్చన చేయండి, అభిషేకం చేసుకోండి ఇంట్లో, చాలా చాలా మంచిది. శివయ్య కానీ అమ్మవారికి కానీ ఇలా అర్చన చేసుకుంటా అభిషేకాలు చేసుకుంటా ఉంటే బాగుంటుందండి. మనకి మైండ్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇలాగ తర్వాత పంచదీపాలు అటు ఇటు వెలిగించానండి. అమ్మవారికి పంచదీపాలు అంటే చాలా ఇష్టం అన్నమాట. పంచదీపాలు వెలిగించుకున్నాను. ఐదు ఐదు దీపాలంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. పంచదీపాలు వెలిగించాను అనమాట. ఈరోజు శ్రావణ మాసం నాలుగో శుక్రవారం, వచ్చే శుక్రవారానికి అమావాస్య వచ్చిద్దండి. అందుకని ఈ శుక్రవారం చాలామంది చేసుకున్నారు. ఒక 6 మంది దగ్గరికి వెళ్ళేసి వచ్చాను నేను తాంబూలం తీసుకోవడానికి ఈరోజు. పోయిన శుక్రవారం మేము చేసాం కదా, ఈ శుక్రవారం చాలామంది పిలిచారు నన్ను.
కానీ ఇంట్లో పని కాక ఒక 5, 6 మంది దగ్గరికి వెళ్ళాను అనమాట. తర్వాత వెన్న అండి, మన కృష్ణయ్యకి, చిన్ని కృష్ణయ్యకి వెన్న అనమాట. వెన్న నైవేద్యం పెట్టాలి ఆయనకి. చూసారా, వెండి గిన్నెలో చక్కగా ఆయన ముందు పెడితే వచ్చి ఇట్లా తింటారనమాట. చిన్ని కృష్ణయ్య కదండి, వెన్న పెట్టాలన్నమాట నైవేద్యం. తర్వాత అటుకులు, మంగళహారతి ఇవ్వాలండి, కర్పూరం వేసి హారతి ఇవ్వాలన్నమాట. పూలు, పండ్లు మన ఇష్టం ఏవి ఉంటే అవి పెట్టవచ్చు అనమాట. జామ పండ్లు పెట్టాను, యాపిల్ పండ్లు, శనగలు, ఇలాగ అన్ని నైవేద్యాలు పెట్టానండి. ఇలాగ హారతి ఇచ్చేసి దేవుళ్ళందరికీ ఇచ్చిన తర్వాత మనం కూడా తీసుకోవాలి. మనం తీసుకొని తీసుకోండి ఫ్రెండ్స్, మీరు కూడాను శ్రీకృష్ణయ్య మంగళహారతి అనమాట తీసుకోండి. నమస్కారం చేసుకోండి మీరు కూడాను. మీరందరూ బాగుంటే అందరం బాగుంటాయి, మీరందరూ బాగుంటే నేను కూడా బాగుంటాను, సరేనా? అందరం చల్లగా ఉండాలి. ఆ కృష్ణ పరమాత్మ అందరం చల్లగా చూసి ఎవరు వారి కోరికలన్నీ నెరవేర్చి చల్లగా చూడాలని కోరుకుంటున్నానండి. తర్వాత ప్రదక్షిణలు చేసుకొని అక్షంతలు వేసి తర్వాత నైవేద్యం అంతా ఆ భగవంతునికి పెట్టేసి అలా చేసుకున్నాను అన్నమాట. ధూపం, దీపం, పుష్పం, పత్రం సమర్పయామి అని చెప్పాలండి. వెన్న అన్నీ సమర్పయామి అని చెప్పి తర్వాత మంత్రపుష్పం అక్షంతలు వేసుకొని అలా పూజ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నానండి నేను. ఏదో మనసు తృప్తి అనిపించింది అనమాట, చక్కగా చేసుకున్నాను. చిన్నపిల్లలు ఉంటే గోపికలాగా చక్కగా డ్రెస్సులు వేసి కిరీటకం పెట్టి మధ్య చేతికి నిమ్మలేకలు ఇచ్చి చాలా బాగా చేస్తారండి. చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉన్నా మగపిల్లలు ఉన్నా కూడాను అలా చేస్తారన్నమాట. అలంకరిస్తే అసలు ఎంత చిన్నపిల్లల గోపికలాగానే ఉంటారు, గోపికలాగే ఉంటారు. చిన్నపిల్లలు మగపిల్లలు ఏమో కృష్ణయ్యలాగే ఉంటారు. ఆ డ్రెస్సులన్నీ రోడ్డు మీద అమ్ముతున్నారండి చక్కగా, ఎంత బాగా అమ్ముతున్నారో. వాళ్ళని చూస్తే చాలా ముద్దుగా ఉంటుంది కదా.
ఇంకేంటండి, మీరేం చేశారు ఈరోజు? మీరు ప్రసాదాలు ఏం చేశారు? గుడికి వెళ్ళి వచ్చారా ఈరోజు? నేను వెళ్ళలేదండి, సాయంకాలం అన్నీ వెళ్దాం అనుకుంటున్నాను. పొద్దున్నే ఈ తాంబూలాలకు పిలవటమే సరిపోయిందనమాట. ఇంట్లో చేసుకోవాలి, బయట చేయాలి. ఇలా చేసుకున్నానండి. చూసారా? ఫస్ట్ వీడియో తీసేవాళ్ళు లేరు, నేనే తీసుకోవాలి. ఇలా చేశానండి. పంచదీపాలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఏందో వీడియో కదులుతుంది. అడగండి కృష్ణయ్య. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, చక్కగా ఉన్నారు కదా. నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్ మీరు కూడాను. అమ్మవారు శంఖం అన్నమాట. శంఖము, కామాక్షి దీపం అన్నమాట. అష్టలక్ష్ముల దీపం. కామాక్షి అంటే అమ్మవారు ఒక్కళ్ళే ఉంటారు కదా, అష్టలక్ష్ముల దీపం అన్నమాట. తర్వాత దత్తాత్రేయ స్వామి, శివలింగం వీళ్ళందరూ తెలుసు కదండి. మా ఇంట్లో ఇలా పెట్టుకుంటాను. తర్వాత పొంగలండి ఇలా చేశాను. పొంగల్ పైన ముద్దపప్పు పెట్టుకోవాలి. ముద్దపప్పు పైన నెయ్యి, శనగలు. అమ్మవారికి ఇష్టం కదా శనగలు పొంగలి అమ్మవారికి. తర్వాత అటుకులండి, అటుకులు, బెల్లము, వెన్న కృష్ణయ్యకి నైవేద్యం పెట్టాను. ఇలా చేశానండి. దానిమ్మ పండ్లు, దీపాలు చక్కగా వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టాను. కొబ్బరికాయ కొట్టుకొని ఇలా చేసుకున్నాను. అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. పంచదీపాలంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడైనా ఒక వారమైనా వెలిగించండి, ఇంకో లాస్ట్ వారం ఉంది కదా అప్పుడైనా వెలిగించండి. 5 దీపాలంటే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఇరువైపులు వెలిగించాలి, ఒకటే దీపం వెలిగించొద్దు, ఇరువైపులు వెలిగించాలి పంచదీపాలు.
ఇలా చేసుకున్నానండి. నీట్గా అంతా టైల్స్ అంతా నీట్గా చేసుకొని, మనకి పండగలు వస్తున్నాయి కదండి, దేవుడి రూము శుభ్రంగా పెట్టుకోవాలి, నీట్గా క్లీన్లో ఉండాలన్నమాట. క్లీన్గా చేసుకోవాలి. నేను ఎలా చేసుకుంటాను ఒకరోజు చూపించుతానండి. ఆ టైల్స్ అవన్నీ చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. స్వస్తి గుర్తు ఇలా చేశానండి. చూసారు ఎలా ఉందో, చక్కగా మెరిసిపోతున్నాయి అన్నమాట. దీపాల కాంతి చూడండి టైల్స్ మీద ఎలా పడుతున్నాయో. ఇలాగా నాకు దీపాలంటే చాలా ఇష్టం అండి. ఎన్ని వెలిగినా వెలిగిస్తానన్నమాట. ఎంత చక్కగా వెలుగుతాయో అంత చక్కగా చూడబుద్ధి అయిద్ది. మనం ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అంత మంచిదండి ఇంట్లో. అది నాకు దీపాలు వెలిగియాలంటే చాలా ఇష్టం. ఇంకా ఇంట్లో పని ఉంటుంది కదా, కొంచెం ఇదన్నమాట. తర్వాత బయట కూడా దీపాలు వెలిగించుకున్నాను, అగరబత్తీలు వెలిగించాను, ఇరువైపులా పుష్పాలు పెట్టుకున్నాను. ఇలా చేశానండి. ఇది సాయంకాలం అన్నమాట. సాయంకాలం అటువైపు ఇటువైపు వెలిగించాను. ఉందండి బిలవపత్రి చెట్టు, మన ఉసిరి చెట్టు ఉంది కదా, అక్కడ కూడా అగరబత్తీలు వెలిగించాను. టోటల్గా ఇలా ఉందండి. ఇలా అలంకరించుకున్నాను. ఇల్లుకి చక్కగా దీపాలు లైట్లు వేసుకుంటే మనకి పండగ వాతావరణం వచ్చినట్టేనమాట. చక్కగా ద్వారాలకి మామిడాకులు కట్టుకుంటే చాలా మంచిది. శుక్రవారం శుక్రవారం కట్టుకోవచ్చండి. గురువారం తీసేసి శుభ్రంగా గడపలు అవన్నీ తుడిచేసుకొని శుక్రవారం శుక్రవారం మామిడాకులు ఉంటే కట్టుకోవచ్చు అన్నమాట. అలాగా ఇలా చేసుకున్నానండి.
చూశారు కదండి, ఈ విధంగా చేసుకున్నాను. అభిషేకం చేసుకున్నాను. తాంబూలం పెట్టి చక్కగా వెన్న నైవేద్యం పెట్టి అటుకులు పొంగలి అన్నీ నైవేద్యం పెట్టుకొని చక్కగా అభిషేకం చేసుకొని పూజ చేసుకున్నాను అనమాట. చాలా బాగా చేసుకున్నాము. సరేనా? ఇంట్లో పిల్లలు లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ వెన్న తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టినా, పిల్లలు లేని వాళ్ళు తిన్నా కూడా పిల్లలు పుడతారంట. కృష్ణుడు ఎంగిల్ చేసింది కదా, కృష్ణుడికి నైవేద్యం పెట్టాం కదా మనం, అది చక్కగా మనం తింటే చక్కగా మంచి పిల్లలు పుడతారంట. సరేనా? మన పిల్లలే పెట్టుకున్నాం, వాళ్ళకి విద్యా బుద్ధులతోటి ఆయురారోగ్యాలతోటి చల్లగా ఉంటారు మన పిల్లలు కూడా. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ కాకపోవచ్చు, నచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్ను, పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఓకేనా? మరి మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. ఓకేనా? బాయ్.